కమ్మటి కబుర్లకి స్వాగతం. అనుకుంటే వింతగా ఉంటుంది కానీ మధ్యతరగతి జీవితమే అద్భుతంగా ఉంటుంది. చిన్న చిన్న ఆనందాలు వారిలో ఇంకా అలాగే మిగిలి ఉన్నాయి. కనీసం రాత్రైనా అందరూ కలిసి భోజనం చేస్తారు. పండగ పూటైనా అందరూ కలిసి సినిమాకు వెళ్తారు. మధ్యతరగతిలో సరదాలు, కోరికలు ఇంకా మిగిలి ఉన్నాయి అనిపిస్తుంది. కొడుకైనా కూతురైనా మంచి ఉద్యోగం చేసి కారు కొంటే అందరూ సరదాగా ఊరంతా తిరుగుతారు, ఆనందపడతారు, సంబరపడతారు, అందరికీ చెప్పుకుంటారు. అదే బాగా డబ్బున్నవారు ముందుగానే పిల్లల్ని కారులో తిప్పుతూ ఉంటే కొత్త కారు కొన్న ఆనందం వారిలో అంతగా ఉండదు. ఆనందం కోసం కొత్త మార్గాలు వెతుక్కోవాలి. పబ్బులకి వెళ్తారు, డ్రింక్స్లో ఆనందం లేక డ్రగ్స్కి అలవాటు పడతారు. ఒక్కరితో ఆనందం దొరకకపోతే మల్టిపుల్ పార్ట్నర్స్లో వెతుక్కుంటారు. ఇలా ఆనందం కోసం వెతుకుతూనే ఉంటారు. అదే మిడిల్ క్లాస్ అబ్బాయి అయితే ఒక అమ్మాయిని ఎంచుకుని ప్రేమలో పడతాడు. చాలా కాలం సంశయించి సంశయించి చివరికి ప్రపోజ్ చేస్తాడు. ప్రేమలో ఉన్నంతకాలం రోజూ ఎగ్జైట్ అవుతూనే ఉంటాడు. చివరికి ఆ అమ్మాయి తనను ఒప్పుకుంటే తను ఒక మహారాజులాగా ఫీల్ అయిపోతూ ప్రపంచంలోని ఆనందం అంతా అదే అన్నట్లు భావిస్తాడు. మళ్ళీ అక్కడి నుంచి పెద్దలు నొప్పించే ప్రయత్నం, అందులో కష్టాలు, నిష్ఠూరాలు అన్నీ కలిసి జీవితం అంతా ఒక సముద్రంలోని పడవల నిత్య నూతనంగా మునుగుతూ తేలుతూ ఉంటుంది. మిడిల్ క్లాస్ వారు ఉద్యోగం రాగానే అందరూ గంతులు వేస్తారు. మా అమ్మాయికి లేదా అబ్బాయికి ఉద్యోగం వచ్చిందని అడిగిన వారికి అడగని వారికి చెప్పుకుంటారు. ఫస్ట్ శాలరీ రాగానే అందరూ రెస్టారెంట్కి వెళ్తారు. తల్లిదండ్రులకి కొత్త బట్టలు కొంటారు. కుటుంబం అంతా సంతోషంగా గడుపుతారు. అదే హై క్లాస్లో అయితే తండ్రి తర్వాత కొడుకు ఎండీ అవుతాడు. అంతకుముందే అన్నీ చూసి ఉన్నాడు కాబట్టి కొత్తగా ఎగ్జైట్ అయ్యేది ఏమీ ఉండదు. చైరు రూము మారుతుందంతే. ఇలా ప్రతి ఆనందాలు, అలకలు, సంతోషాలు, కష్టాలు, మాట పట్టింపులు, కుటుంబంలో కలయికలు, వేడుకలు, మనస్పర్ధలు అన్నీ చూస్తారు. కలగూర కంపలా ఉంటుంది జీవితం. జీవితంలో ఏదో సాధించాలని ఆశ ఉంటుంది, అందలేదని నిరాశ ఉంటుంది. ఒడిదుడుకులతో ప్రయాణం సాగుతూనే ఉంటుంది, ఎక్కడా ఆగదు. ప్రతి క్షణం చిన్న చిన్న ఆనందాలు, అంతలోనే నిట్టూర్పులు, మారుతున్న ప్రమాణాలు, మారని మనస్తత్వాలు, కాలంతో పాటు మారలేని మనుషులు. అలాగని అర్థం చేసుకోలేని బలహీనతలేమీ లేవు. కానీ ఎదుటివారు మారితే బాగుంటుంది అనే మనస్తత్వం, బాగు చేయాలనే తాపత్రయం. ఇటు ధనవంతులు అటు పేదవారు పెద్దగా సాంప్రదాయాలు, పద్ధతులు పట్టించుకోరు.
మధ్యతరగతి వారు మాత్రం వాటి మీదే నిలబడిపోతారు. వారి సంఖ్య కూడా ఎక్కువే. సాంప్రదాయాల పట్ల విలువ, భయం, భక్తి అన్నీ ఉన్నాయి. కానీ వాటిని పూర్తిగా పాటించాలంటే అభ్యంతరాలు కూడా ఉన్నాయి. ఎదుగుతున్న పిల్లలు వాటిని నమ్మటం లేదు. వారికి ఎలా నచ్చజెప్పాలో తెలియటం లేదు. ఇలా మధ్యతరగతి జీవితాల్లోనే ఏదో ఆసక్తి, ఆనందం, ఎగ్జైట్మెంటు నిత్య నూతనంగా ఉంటాయని నాకు అనిపిస్తూ ఉంటుంది. మీకు ఎలా అనిపిస్తుందో మీ కామెంట్లో తెలియచేయండి. ఉంటాను. సెలవు. మీ లత పెమ్మరాజు.